హైదరాబాద్ టీజీ పిఎస్సి పారదర్శకంగా ఉద్యోగ నియామకాలు చేస్తుంది ఇచ్చిన నోటిఫికేషన్ ప్రకారమే ఉద్యోగాల భర్తీ గత ప్రభుత్వం ఇచ్చినట్టుగానే ఒకటి పాయింట్ యాభై రేషియోలో ఉద్యోగాలు భర్తీ చేస్తాం ఇప్పుడు కొందరు ఒకటి పాయింట్ వంద పిలవాలని కోరుతున్నారు మాకేం ఇబ్బంది లేదు పిలవడానికి కానీ కోర్టులో ఇబ్బంది ఎదురవుతుంది గ్రూప్ వన్ వ్యవహారం మళ్ళీ మొదటికి వస్తుంది నోటిఫికేషన్ లో ఇచ్చిన విధంగానే ఉద్యోగాల భర్తీ సీఎం రేవంత్ రెడ్డి కోచింగ్ సెంటర్ యజమాని ఆమరణిరా దీక్ష చేస్తా అంటారు పరీక్షలు వాయిదా ఏమని నేను అడిగిన ఆయన ఏం ఆయన హాల్ టికెట్ ఏముందో తీయరా దేనికి రాసిండో పాపం మాట్లాడదామని లేదు సార్ ఆయన కోచింగ్ సెంటర్ ఉంది ఆయనకు రెండు నెలలు పోస్ట్ పోన్ చేస్తే డిఎస్సి వంద కోట్లు లాభం వస్తుందంట రెండు నెలలు ఆయనకు వంద కోట్ల ఆదాయాన్ని మీరు దెబ్బతీసేరట అని ఒక్క ఒక్క ఆయన గురించే చెప్పారు ఇంకొక ఆయన దీక్ష కూర్చున్నాడు ఏందే ఆయన మన పార్టీలో ఉండే మనటి వరకు ఆయనేం పరీక్షలు అంటే నువ్వు పార్టీలో ఏం ఉద్యోగం ఇవ్వలేదంటే సార్ ఇప్పుడు నిన్ను నిన్ను గిల్లడమే ఆయన పైనంటే అందుకే ఆయన దీక్ష కూర్చున్నాడు సార్ అన్న ఇంకో పిల్లగాడు కూర్చున్నాడు గాంధీ హాస్పిటల్లో చేరాడు అరే పాప నాకు తెలిసినోడా పిల్లగానికి ఏమన్నాయా కానీ ఏం పరీక్ష రాస్తున్నాడు అయితే స్పెషల్ కోచింగ్ అని ఇప్పిద్దామంటే ఆయన ఏం పరీక్ష రాస్తున్నాడు సార్ ఆయనకు ఒక లీడర్ చెప్పినట్టే నువ్వు చేస్తే బాగా పేరు వస్తుంది నీకు నేను చూసుకుంటా పో అని నిన్నమన్నా ముగ్గురు దీక్ష చేస్తే ముగ్గురు గురించి వివరాలు తెప్పించిన ఆ ముగ్గురులో ఏ ఒక్కడు కూడా ఏ పరీక్ష రాస్తలేడు